Preview, preview, preview.
అంబేద్కర్ ను అవమానపరచిన ఉండి శాసనసభ సభ్యులు రఘురామకృష్ణంరాజు పై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. రేపల్లె పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన న్యాయవాదులు, ప్రజాసంఘాలు, ఆర్థిక మరియు క్రిమినల్ నేర చరిత్ర కలిగినటువంటి పశ్చిమ గోదావరి జిల్లా ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణంరాజు ఈ నెల ఇరవై ఒక్కన కాళ్ల మండలం ఏలూరుపాడు గ్రామంలో నాగేంద్రస్వామి పుట్టను దర్శించుకోవడానికి వెళ్లి అక్కడ రోడ్డుపై కట్టి ఉన్న రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్లెక్స్ను ఉద్దేశపూర్వకంగా అవమానించే రీతిలో స్వయంగా చించి పారవేయడమనే విష సంస్కృతిని బాపట్ల జిల్లా రేపల్లె న్యాయవాదులు, ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండించారు.
అట్లా ఈ ఫ్లెక్సీలన్నీ చించేయటం, అహంకారమైనటువంటి ప్రదర్శన చేయటం అనేటువంటిది చాలా దుర్మార్గం. ఎందుకంటే అట్లా ఆ చేసినటువంటి చర్య రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల్ని అవమానించినట్టుగా ఫీల్ అవుతూ ఉన్నాం. ఎందుకంటే మరి రాత రాజ్యాంగ నిర్మాత ఆయన మరి పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహాత్ముడు. అంతేకాకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఆయనకు రుణపడి ఉంటాడు. భారత రాజ్యాంగం రచించి ప్రజలందరికీ హక్కుల్ని ఏర్పాటు చేసినటువంటి గొప్ప హక్కుల నాయకుడైనటువంటి అంబేద్కర్ గారి చిత్రపటాలను ఆ విధంగా అవమానిస్తూ మరి హీనమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్యల్ని ఖండిస్తూ ఈరోజు మేము న్యాయవాదులు, ప్రజా సంఘాలు అందరం కూడా కలిసి మరి ఈరోజు రేపల్లె పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం జరిగింది. ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇట్లాంటి చర్యల్ని మళ్ళా పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది. అతను ఆయన యొక్క రఘురామకృష్ణరాజు గారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుని వారిని శిక్షించేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని ఈ విధంగా సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం.
జై భీమ్,
నమోదు చేయాలి
జై భీమ్.
జై భీమ్.
రఘురామకృష్ణరాజుపై ఎఫ్ఐఆర్ను
నమోదు చేయాలి,
నమోదు చేయాలి,
నమోదు చేయాలి రఘురామకృష్ణరాజుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ను
నమోదు చేయాలి,
నమోదు చేయాలి,
ప్రభుత్వం వెంటనే రఘురామకృష్ణరాజును ఎమ్మెల్సీ సభ్య ఎమ్మెల్యే సభ్యత్వం నుంచి రద్దు చేయాలి.
రద్దు చేయాలి,
రద్దు చేయాలి,
బర్తరఫు చేయాలి రఘురామకృష్ణరాజు ఎమ్మెల్యే సభ్యత్వాన్ని
రద్దు చేయాలి,
రద్దు చేయాలి,
నమోదు చేయాలి. రఘురామకృష్ణరాజుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ను
రద్దు చేయాలి,
నమోదు చేయాలి,
నమోదు చేయాలి. రఘురామకృష్ణపై ఎఫ్ఐఆర్ అన్ని పోలీస్ స్టేషన్లోను.
రద్దు చేయాలి.
నమోదు చేయాలి.
జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్,
జోహార్.
జోహార్.
We want we want
Justice, justice,
Justice, justice,
we want we want.
justice, justice.
justice.
Jai Bhim.
జై భీమ్.
ఫోటో తీసావు ఒకటి.